తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే.
భయం అవుతుందా? అయ్యో
ఆహా, నేను చేయు చమత్కారమునకు అర్జునుడు మూర్ఛగతుడై ఉన్నాడే. ఏదన్నా ఉపచారము కలిపి ఇతన్ని లేపవలెను.
చేస్తాం, ఎన్ని రకాలు వస్తాయి నీకు.
కోపమేలను లేసక మరు తాపముకు తన్లాడక.
కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక.
కోపమేలను లేసక మరు తాపముకు తన్లాడక.
కోపమేలను లేసక మరుతాపముకు తల్లాడక.
నాపై కృప తల్లి వేగమే నాదు చెంతకు రమ్మిక.
నాపైన కృప తల్లి వేగన నాదు చెంతకు రమ్మిక.
భ్రాంతి కలిగి వచ్చి నీ భ్రమలు కొల్లా పుచ్చితి.
భ్రాంతి కలిగి వచ్చితి నీ భ్రమలు కొల్ల పుచ్చితి.
భ్రాంతి కలిగి వచ్చి నీ భ్రమలు కొల్లా పుచ్చితి.
భ్రాంతి కలిగి వచ్చితి నీ భ్రమలు కొల్ల పుచ్చితి.
భ్రాంతువో దోషింతువో అని గనియు నా మది మెచ్చితి.
ఏ కాంత ఏమనుకుని వెళ్ళము.
కాంతువో దూషింతువోయని గనియు నామది మెచ్చితి. లేసక మరు
తాపముకు తండ్లాడక.
కోపమేలను లేసక మరు తాపముకు తల్లాడక.
అవని సర్వపురీషున తాప్తమేలను తాళను.
అవని సర్వపురీషుని నీ కాప్తమేలిక తాళను.
ఇప్పుడు ప్రేమతో ఇంపు ముద్దులు ఇంక తడవింకేలను.
వలదు వలదు వెళ్ళిపోము.
ఇప్పుడు ప్రేమతో ఎమ్ము ముద్దులు ఇంక తడవింకేలను.
కోపమేలను లేసక మరు తాపముకు తండ్లాడక.
కోపమేలను లేసక మరు తాపముకు తల్లాడక.
ఇక పొలగాన్ని నాయుడు చేసింది మురకిస్తాను.
మనోహర, నీపై చూపిన ప్రేమతో ఇంత వ్యామోహము చెందిన దానను ఎటియో కనుగొంటుని కానీ ఇది నిజము కాదు. నీపై ప్రేమ ఉన్న దానను రమ్ము, నాకొక ముద్దిమ్ము, నా కౌగిలి చేరుము.
ఆహా, లేదు లేదు లేదు, వదదు వదదు, వెళ్ళుము వెళ్ళుము.
అవ్వ నీకు ముద్దు కావాలా?
ఆహా
నీకు ముద్దు కావాలంటే వాడు ముద్దు ముద్దించుకోపో.
ఆహా ఆహా, ఇదంతా విచిత్రముగానున్నది, ఇదంతా మాయగా తోచుచున్నది. లేకయున్న నేను వచ్చిన పని మర్చి దీని భ్రాంతికి వ్యామోహపడుతుంది. కానీ లేకయున్న నాకు ఇటువంటి పనులు తగునా మా వారికి? అయినను నేను వెళ్ళు కార్యము సాధించిన తర్వాత వచ్చిన తర్వాత ఈమెతో కోరిక తీర్చేదని పలికేదగాక.
అసలు పని ఆడవేయింది.
హే మగవా, నేను ఒక గొప్ప కార్యమును పోచున్నాను, కావున ఆ కార్యము అనంతరం నీ యొక్క కోరిక తీర్చేదని కాక ఇక వెళ్ళుము.
రారా సఖ రతి కేలికి, రారా సఖ
మరుబల్కవేర మహనీయరారా.
రారా సఖా రతికేలికి రారా సఖా.
బాబా, నీకెవరు ఏర్పడతలేరా? నేను
చలి.
నువ్వు చేయలేక్కడ కానీ తట్టున్నావు.
ఎంత అందంగా ఉన్నాడే.
నువ్వు ఆయన అని నన్ను కోరుకుతున్నావు అంటే నీకు ఏం ఏర్పడతలేదు కట్టున్నావు. మరి ఏం చేయాలి?
ఓహో రాజా, నిన్ను చూసిన సంతోషంలో నా శరీరం ఉప్పొంగిపోవుచున్నది.
ఇక తాగుతలేవు,
రమ్ము, నా కౌగిలిలో బందీ కమ్ము, నా
తాగి చూద్దాం.
ఏహే రమణి, వలదు వలదు, ఇంకా నీతో నేను భాషించేవాడని కాదు, నీతో వద్ద కూడా వచ్చేవాడని కాదు.
కోరిక తీర్పమ్ము.
మొన్న ఎర్రజీవాలు వాగినట్టు అయిపోయింది.
హే కాంత, హే కాంత, హే కాంత, కాంత నీ వ్యామోహము కలవదు నా మై గప్పెను చాలగన్.
కాంతా నీ వ్యామోహము కలవదు నా మై గప్పెను చాలగన్.
కాంత నీ వ్యామోహము కలవదు నా మై గప్పెను చాలగన్.
కాంతా నీ వ్యామోహము కలవదు నా మై గప్పెను చాలగన్.
భ్రాంతిలో పడి మరచి నుండి బహు పాపము గలుగతోడు. కాంత నీ
వ్యామోహము కలవదు నా మై గప్పెను చాలగన్.
విరహమను మాట విడవుదాన మరలి వచ్చద కూడా మదన కేలికి ఇతులిటులాడవలద వింతలు గనుగోవలేదే.
ఇంతులిటులాడవలద వింతలు కనుగోవలదే.
ఇతులిటులాడవలద వింతలు గనుగోవలేదే.
ఇంతులిటులాడవలద వింతలు కనుగోవలదే.
పంతముగా వినియోగ పద్ధతి నుండేడెడి.
నీ వ్యామోహము కలవదు నా మై గప్పెను చాలగన్.
కలవతున్నామై.
గప్పెను చాలగన్.
హే కాంత, నేను వెళ్ళు ప్రయాణముకు అంతరాయం కలిగించుతుంటివా? నా మది మూడు పాళ్ళ వరకు ఆ యొక్క పరమశివునికే కానీ వేరొకరికి చోటు లేదు.
లేదా?
ఆహా, లేదు కదా.
ఆ పొలకు పిచ్చి లేపినావు.
ఎటు బోయవు ఎందేగదావు, ఎటు బోయవు
ఎందేగదావో ఎటు పోయేవో.
వెళ్ళ వెళ్ళ.
ఎందేగదావు.